ఒక నత్తగుళ్ళు అయితే దొరకడం జరిగింది. దాన్ని ఏమనద్దు, జాగ్రత్తగా చూపించాలి అంతేగాని దాన్ని ఏమనద్దు పాపం అది. సో నత్త అది, మెల్లగా మెల్లగా. సో నత్త
ఇదే ఫ్రెండ్స్ బంకమట్ట అంటే. చూడండి ఫ్రెండ్స్,
ఏం చేస్తారు దాని బంకమత్తది?
కుండలు, వినాయకులు, మట్టి వినాయకులు చేస్తారు ఫ్రెండ్స్ వీటితో.
అవునా, వినాయకుల టైంలో వాడేదేనా బంకమట్టేనా?
ఇదే.
ఓకే, అడ్వెంచర్స్ చేసుకుంటూ వస్తున్నాం ఇక్కడ నుంచి మెల్లగా. మత్తడి అమ్మ అబ్బా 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 అబ్బా. ఏంద్రో ఇదంతా మనం ఎటు వచ్చినా ఇదంతా తెలుసా? ఇదంతా మత్తడి. మరి cherlabuthkurది. నీళ్ళు ఇంత ఉండే, ఇక్కడ దాకా నీళ్ళు వస్తుండే. ఈ నీళ్ళన్నీ పోయినాయి, అసలు ఎండిపోయినాయి నీళ్ళు. ఘోరంగా ఉన్నది పరిస్థితి ఇప్పుడు. చూసినా ఎంత బాగుంది గ్రీనరీ, చెట్లు ఇవన్నీ సూపర్ ఉన్నది. సో చెరువు ఇదంతా అక్కడి వరకు ఉండే నీళ్ళు ఇవన్నీ పోయినాయి. ఇది చూపి ఇదేంటి తెలుసా? ఇది చెట్టుది మస్తుంది కదా. నువ్వు ఇట్లా తీయగానే ఎండ్రికాయ అనుకున్నావారా? అది ఎండ్రికాయ లెక్కే ఉన్నాయి, కానీ ఇలా ఉంటే మటుకు నాకు సంబంధం లేదు. కానీ ఇక్కడ పెద్ద ఎండ్రికాయ, ఎంత పెద్దగా ఉంది అది, సూపర్ ఉన్నది. కానీ చూస్తే చూసిన ఇక్కడ అన్ని బుడిబుంగలు. ఇదంతా దీన్ని ఏమంటారు తెలుసా? దీన్ని ఏమంటారు? నీళ్ళ సముద్రం. దీన్ని ఏమంటారు చెప్పు ఫ్రెండ్స్, దీన్ని ఏమంటారు ఒకసారి మీరు చెప్పు, లేమన్నా తెలిసిన వాళ్ళు అయితే. పాల సముద్రం, పాల సముద్రం రా బదా, అది దీన్ని పాల సముద్రము అంటారు, అర్థమైందా? పాల సముద్రము చెట్లు అంటారు దాన్ని. చూసిందా ఇక్కడికి వస్తే ఎంత అద్భుతంగా ఉంది తెలుసా ఇది. అందుకే పల్లెటూరు పల్లెటూరే, సిటీలో ఎంత ఉన్నా కానీ పల్లెటూరుకి వస్తే ఆ ఎంజాయ్ వేరు. అదంతా బుడిబొంగలు, నీళ్ళ చేపలు ఎట్లున్నాయి, సూపర్ ఉన్నాయి. అదే మెల్లగా మెల్లగా అంత దూరం పోకు, నీళ్ళున్నాయి, దిగబడుతుంది మళ్ళా. చూడు అదంతా ఇటు పక్కన అది చూపిస్తే అది చెరువు కట్ట. ఆ చెరువు కట్ట నుంచి అట్లా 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 పోతే కనుక అక్కడ తయారు కొండపూర్ వస్తుంది పక్కన, కొండపూరు ఊరు అంతా అట్లా పోతే కొండపురం ఊరు వస్తుంది. ఇదంతా సత్య పటేల్ వాళ్ళ, దాని పక్కన సత్య పటేల్ అంటారు. మా ఊరు సర్పంచ్ ఉండే ఇంతకుముందు, వాళ్ళ పొలిమేర వాళ్ళ చేరు వాళ్ళ పొలాలు అవి వస్తాయి. దా ఇటు వెళ్దాం, ఇంకా చూద్దాం రా, కమాన్ కమాన్. రావాలి అప్పుడప్పుడు పల్లెటూరుకి వచ్చి ఇట్లా కాసేపు ఉండిపోతే ఆ ఎంజాయ్, ఆ ఫీలింగే వేరు. సో మా ఊరిది, సో cherlabuthkur ఇది మా గ్రామం.
So ఇది వచ్చేసి మా ఊరు Cherlabuthkur. So welcome to Cherlabuthkur, Karimnagar mandal. So నిన్న మా ఊరికి రావడం జరిగింది. బోనాలు చేసుకున్నాం. ఏం చేసుకున్నారు నిన్న మనం?
అవునా?
బోనాలు చేసుకున్నావా? ఇంకా ఇంకా సో ఇంకా చూపిస్తాం మీకు ఇవి. వీటిని ఏమంటారంటే నత్తగుల్లలు.
నత్తలు.
సో ఈ నత్తగుల్లలు ఇవి. దీంట్లో ఇట్లా నత్త ఉండేది. సో ఈ నత్త ఇట్లకి విడిపోయిన తర్వాత నత్తగుళ్ళు అనేది విడిపోయినవి. సో ఇలా ఎంత నత్త ఉంటుండే. సో ఇది సముద్రంలో ఉంటే ఎక్కువ, అట్నే చెరువులలో కూడా దొరుకుతాయి ఇవి. సో ఇక చూస్తే కనుక అక్కడ ఉన్నాయి. దీంట్లో నత్తలు ఉండే, నత్త గువ్వలు అట్లా. So welcome, come come here Babu, come here. Cameraman నాతో రండి. ఇదంతా చెరువు పూడిగా తీసిండ్లు, కానీ ఇంకా కొంచెం పూడిగా తీయాలి అది. దానివల్ల అరే ఇక్కడ చూడండి Raghava, ఎక్సలెంట్. ఇగో దాన్ని ఏమంటారు, తామర పువ్వు.
తామర పువ్వు.
సో తామర మొగ్గ, తామర ఆకులు ఎంత బాగుంటాయి తెలుసా. ఇది చెరువులన్నీ చాలా ఉండే తామర పువ్వులు, అన్నీ తామర మొగ్గలు, తామర పువ్వులు. కానీ ఇప్పుడు దాన్ని ఎట్లా తీసుకుందాం? దాన్ని తీస్తావా?
నేను తీస్తా.
తీస్తావా నీకు? దా ఇంకా ఇక్కడ నన్ను మంచిగా వీడియో తీనన్నా. ఇక్కడ లొకేషన్ చాలా బాగుంది కదా, ఎక్సలెంట్ లొకేషన్. ఓకే, సో ఇది ఎంత బాగుంది చూసిందా లొకేషన్. ఇది లొకేషన్ మీకు ఎక్కడైనా దొరుకుతుందా? అందుకే అప్పుడప్పుడు పల్లెటూరు వాతావరణం ఎంజాయ్ చేయాలి నాన్న. సో పక్షులు కిలకిల రావాలి, ఉదయం వస్తే కనుక ఎక్సలెంట్గా ఉంటుంది వాతావరణం. సో తప్పకుండా మీరు మీ పుట్టిన ఊరికి, మీ గ్రామాన్ని తప్పకుండా విజిట్ చేయండి అప్పుడప్పుడు.
అవును, నత్త బతికినట్టు.
అరే ఏదిరా ఇది? అదేనా?
గమ్మ ఫస్ట్
అదా? లేదురా, లేదు, అది ఫుల్.
ఇది
అవన్నీ ఆల్రెడీ పోయినాయి.
అలా పది ఫ్రెష్.
లోపల ఉన్నది ఫ్రెష్, కానీ వద్దు, మనం అట్లా ముట్టద్దు, ఫీల్ అవుతాయి అవి. ఓకే, ఇంకా
తామర పువ్వు స్టార్ట్ అయింది ఇప్పుడు మొగ్గ.
తామర పూలు ఇప్పుడే పెరుగుతున్నాయా? చూద్దాం ఏం చేస్తాయి అనేది.
ఆ వైట్ కలర్ అవి వస్తుంది.
ఇవి సూపర్ ఉన్నాయి.
పొంగల్
అదే బండిగాడు ఎక్కడున్నాడు? ఆడు ఎటు ఎలా కూర్చున్నాడు?
ఇన్ని గానం ఉన్నాయి.
దా ఒక నత్తగుళ్ళు అయితే దొరకడం జరిగింది.
వెళ్దాం ఇక.
దాన్ని ఏమనద్దు, జాగ్రత్తగా చూపించాలి అంతేగాని దాన్ని ఏమనద్దు పాపం అది. సో నత్త అది, మెల్లగా మెల్లగా. సో మేబీ అది ఉందా చనిపోయిందా తెలియదు.
నత్త
దాన్ని ఏమనకి అది ఆల్రెడీ ఒడ్డుకొచ్చింది, ఒడ్డుకొచ్చినాక చనిపోతుంది దాదాపు.
చనిపోయింది.
పిల్లు వలలతో చేపలు పడతారు వస్తారు కదా, ఆ వలలతో తీయడం వల్ల అట్లయితుంది. సో చూస్తే కనుక అద్భుతమైన ప్రదేశం ఇది. అక్కడ బుడుబొంగలు చేపలతో రావడం జరిగింది. సో వీడు మా అల్లుడాడు.
Raghava దుర్షెడ్కా ఖాన్, దుర్షెడ్కా కింగాడు వేముల అశోక్. సో మీ సేవ మీ వేముల అశోక్, మా చిన్న బావ వాళ్ళ అబ్బాయి నిన్న రావడం జరిగింది. సో వాతావరణం చూస్తే ఎంత అద్భుతం ఉంది తెలుసా అసలు. నా భూతో నా భవిష్యత్తు, ఎంత మంచి ఆహ్లాదమైన వాతావరణం మనకు దొరకడం, ఇట్లాంటిది దేవుడు మనకి ఇవ్వడం ఒక గిఫ్ట్ ఇది. సో మా ఊరు cherlabuthkur, కరీంనగర్ మండల్.
నత్తలలో ఇదొక్క
సో ఎంత బాగుంది తెలుసా. అది వచ్చేసి చెరువు కట్ట. సో చెరువు కట్ట అట్నుంచి అట్లా చేసేసి చెరువు కట్ట మీదకి వెళ్ళి అట్లా వెళ్తే పక్కనే మనకు తాహేర్ కొండాపూర్ అనే ఒక village ఉంది. సో అది రెండు మనకు హైదరాబాదు సికింద్రాబాద్ జంట నగరాలు ఎట్లనో తాహేర్ కొండాపూర్ cherlabuthkur కూడా ఒక జంట నగరాలుగా చెప్పొచ్చు. సో పక్షులు చూడండి ఎంత అద్భుతంగా ఇక్కడ ఆడుకుంటున్నాయో చెరువు పైన. ఆహా, సూపర్ సూపర్. సో అందుకే ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం ఇక్కడ ఉంది చూసిందా, ఈ దీన్ని ఏమంటారు, తామర పువ్వు. సో తామర పువ్వుని ఎట్లయినా కొంచెం బయటికి తీద్దామని చెప్పి మా అల్లుడు అనుకుంటాడు, తీయాలని, ఇంటికి తీసుకెళ్దామని. ట్రై చేద్దాం, వస్తుందా లేదా అనేది ట్రై చేద్దాం. ఇది ఎన్నడూ తీయలేదు, నీళ్ళు లోపలికి పోయేటట్లేదు ఇది. అరే ఎట్లా వస్తుంది రాని ఇది, ఎంత లోపలికి ఉంది ఇది.
ఇచ్చేయడం
ఏ నువ్వు అట్లా ఎట్లాంటి ప్రయత్నాలు చేయక జాడ అట్లా పడ్డామంటే లోతుంటుంది అది. ఏ చదువుతున్నావు బిడ్డ? కట్టె వేరే కట్టె కావాలి నన్ను. ఈ కట్టెకు గిట్ల ఉండాలి, గిట్ల ఉన్నప్పుడు ఇట్లా పెట్టి ఇట్లా లాగుతుంది, అట్టిగానే వస్తుందా? అట్టిగానే వస్తుందా చెప్పు మరి. ఎట్లరా నువ్వు దాన్ని చేయి అంత దూరం అందదు కాదురా.
చేయబట్టను వస్తుంది. బయట పోతున్నా
అమ్మ పోతుంది పోతుంది పోతుంది. అమ్మా దీనికోసం అడ్వెంచర్ చేసుడు అవుతుందిరా.
దగ్గర మొదలు పెట్టు.
సక్సెస్ఫుల్గా సాధించినవురా అమ్మ. ఎంత బాగుంది చూసిందా ఫ్రెండ్స్ తామర పువ్వు. సో తామర పువ్వు చూసిందా, మొత్తానికైతే తామర పువ్వు అనేది సాధించినాం. ఇది ఇంటికి తీసుకెళ్తాం, మా కోడలు ఉంది. సో అట్లనే మా బిడ్డ, వీళ్ళందరూ చూపిస్తాం ఎట్లా ఉందనేది. సో చాలా నువ్వు దీన్ని క్లిక్ చేయాలి కదా మధ్యలో, అయిందా? ఓకేనా? సో హాయ్ ఫ్రెండ్స్, చూసిందా తామర పువ్వు. సో చెరువులోంచి ఇప్పుడే బయటకు వచ్చిన తామర పువ్వు ఇది. నువ్వు కెమెరా అటు ఇటు తిప్పుతున్నావు, why you are doing that camera man? నీకు సరిగ్గా జీతం ఇస్తలేను నీకు. ఓకే యాక్షన్ రెడీ, ఓకేనా? ఇళ్ళకి వెళ్ళి తెంపినట్టు తీస్తా.
దీన్ని ఇప్పుడే చెరువులోంచి కష్టపడి బాగా కష్టపడ్డా దీన్ని తీసిన ఇప్పుడే సాధించిన మొత్తానికైతే.
సాధించిండు.
ఇది ఇంట్లో ఇప్పుడు తీసుకెళ్ళి మా కోడలికి ఇస్తా, ఇది చూస్తుంది అది మామయ్య తీసుకొచ్చిండని.
పువ్వులు అమ్ముతాడు పోయి.
చూద్దాం అది ఎట్లా ఫీల్ అయిద్దో. ఓకే, ఇప్పుడైతే చాలా బాగుంది ఇది ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా ఉంది. సో ఇక వెళ్దాం, అక్కడ మావాడు వరుణ్ వెయిట్ చేస్తుండు చెరువు మీద. సో ఇది తీసుకొని అయితే వెళ్దాం మనం. సో ఇంకా
ఎగ్జైట్ అవుతుంది చూద్దాం.
ఎంత ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతారు అనేది మనం చూద్దాం. సో ఈ చెరువు ఇది ఎంత అద్భుతమైన ప్రదేశము. సో తప్పకుండా మీరు ఈ cherlabuthkur చుట్టుపక్కల ఎక్కడున్నా కానీ ఒకసారి మా ఊరు విజిట్ చేయండి. సో చాలా బాగుంటుంది. ఇక్కడ తాడికళ్ళు కూడా చాలా ఫేమస్. cherlabuthkur తాడికళ్ళు అంటే ఈతకళ్ళు తాడికళ్ళు అయితే చాలా ఫేమస్. ఆదివారం వస్తే అసలు ఊళ్ళో వాళ్ళకు కూడా కళ్ళు దొరకది. సో అంత ఫేమస్. ఓకే, సో ఇక వెళ్దాం మనం. వచ్చిన పని అయితే అయిపోయింది. సో ఇది మా ఊరు చూపిద్దామని చెప్పేసి ఎగ్జైట్మెంట్తో రావడం జరిగింది. ఇక వెళ్దాం మనం ఇంటికైతే వెళ్దాం. సో ఇంకా ఏం చేద్దాం Raghava? సో అది వచ్చేసి మడేలాయ టెంపుల్. అది ఆ పక్కన వాళ్ళు మడేలాయ టెంపుల్ అది వాళ్ళు కట్టుకున్నారు. సో ఇట్లా ఆవు చూసిందిలా మేతకు వచ్చింది ఇప్పుడే. సో మెల్లగా వెళ్దాం. అక్కడ వరుణ్ అక్కడ కూర్చున్నాడు, అలా రాడంటే రాలేదు, అది అక్కడికి పైన కూర్చున్నాడు వాడు. చూద్దాం ఇంకేం చేద్దాం అనేది. బాగుంది కదరా వెదర్. హాయ్ హాయ్ హాయ్. ఏ పొడదిక్కరా రే దారా. ఇదంతా మొత్తం చెరువు పూడికే తీయాలి, అసలు మొత్తం ఎండిపోయింది ఇది ఇంకా కంప్లీట్గా. సో మెల్లగా పైకి ఎక్కుతా. కెమెరామెన్ నేను ఎక్కిన తర్వాత నువ్వు ఎక్కు, అర్థమైందా? కెమెరామెన్ సపోర్ట్ ఎత్తలేడు. అమ్మ బాప్రే భలే ఉన్నది రా ఇది మొత్తానికైతే. అమ్మ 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 అమ్మ. కెమెరామెన్ మా కెమెరా జాగ్రత్తగా చూసుకో బాబు. వరుణ్ కవర్ చేయకు, వాడు కెమెరాకు రాడాడు అసలే. దా ఇది వచ్చేసి మత్తడి. సో మనం అసలు మత్తడి చూపించలేదురా. కమాన్. సో అది మత్తడి. ఇక్కడ మేము ఆడుకున్నాం చిన్నప్పుడు, చాలా ఎగ్జైట్మెంట్గా ఎంజాయ్ చేసినాం. నీళ్ళు వస్తుండే, మేము ఇక్కడ నుంచి అక్కడి వరకు వెళ్ళి ఆ లోపల ఈత కొట్టి స్కూల్కి పోయేటోళ్ళం.
కిందికి వచ్చి.
ఆదివారం వస్తే మా ఆటలన్నీ ఇక్కడే. సో ఇది మీరు మన cherlabuthkur వాళ్ళు, మా క్లాస్మేట్స్ కానీ పిల్లలు కానీ ఎవరెవరు ఇక్కడ ఆడుకున్నారో కామెంట్స్లో చెప్పండి.
సో వెళ్దాం ఇక, ఆపేసి అక్కడ పోయి నేను రాగా తీసుకుని ఇంటికి వెళ్దాం. లేట్ అయింది, అందరు చూస్తుంటారు అనుకుంటా ఇంటి దగ్గర. బ్రష్ చేయాలి, ఇంకా బ్రష్ చేసి కరీంనగర్ వెళ్ళాలి. కరీంనగర్లో వర్క్ ఉంది. అల్లుని వాళ్ళని ఇంటి దగ్గర డ్రాప్ చేసి కరీంనగర్ పోవాలి. అదే ఇక్కడ ఎంత ఏం చేసుకున్నట్టున్నారు కదా, అది మొత్తం పరిచయం చేస్తుండ్రు, మొత్తం గ్లాసులు అంతా పొల్యూట్ చేస్తుండ్రు.
దావతుందిరా.
ఆదివారం వస్తే ఎంజాయ్ అట్లుంటుంది మరి మనోళ్ళతోని లెక్క అట్లా అంతా బాగా చేస్తారు. సండే వచ్చిందంటే దావతులు, చెరువు కట్ట, ఆహ్లాదమైన వాతావరణం కదా. సో ఎక్సలెంట్గా అయితే ఇక్కడ దావతులు చేసుకుంటుండ్రు. దావత్కి ఏం చేద్దాం, దావత్కు చేసుకోవాలి రావాలి. ఆదివారం అంటే మంచిర్యాల నుంచి వచ్చినప్పుడు ఒకసారి మన వాళ్ళని తీసుకొని రావాలి ఇక్కడ దావత్కి. చూసినా ఇవన్నీ పాము పుట్టలు, అదే చీమలు పెట్టిన పుట్టలు పాములు ఉంటాయంటారు చూసినా, ఇలా పాము పుట్టలే అవి, పాములు కూడా ఉంటాయి. So continue over to Raghava.
మీ గురించి ఇంత కష్టపడి వీడియో తీస్తుండు ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి.
ఇంకా ఏం సంగతి రాఘవ?
చూడండి మా cherlabuthkur వాతావరణం చూడండి.
ఇవాళ స్కూల్ లేదన్నా? ఇవాళ
ఈరోజు రామాయణం ఓపెనింగ్ అయోధ్య,
అయోధ్య రాముల టెంపుల్ ఇవాళ రామ్లల్లా ప్రతిష్టాపన, అందుకే స్కూల్ ఇవాళ హాలిడే.
అది ఓపెనింగ్ హాలిడే ఇచ్చారు ఈరోజు.
సో మనం కూడా సెలబ్రేట్ చేసుకోవాలి కదా. సో రామ్లల్లాని సెలబ్రేట్ చేసుకోవాలి. ఓకే, ఇంకేం సంగతి రా? స్కూలు ఏం చదువుతున్నావు నువ్వు ఇప్పుడు?
9th.
నైన్తా? ఇంకా మీ ఫ్రెండ్స్ ఏం చేస్తున్నారు అందరూ?
ఏంలే, ఇంటికాన్నే. ఇంటికాన్నే.
అందరు ఇంటికానే ఉన్నారా? ఏ స్కూల్ మీది?
విశ్వశాంతి.
విశ్వశాంతియా? Very good, very good. నువ్వు చదువుతున్నావా లేదా?
చదువుతున్నా.
ఇక్కడ చూడు, ఇక్కడ బాగుంది లొకేషన్. అది
లోపల అది చెట్లది
ఏం చెట్లు అది? ప్రకృతి వనం అంటే అక్కడ చెట్లు పెంచుతారు, చెట్లు పెంచి అవన్నీ ఇస్తారు అన్నట్టు.
ప్రకృతి పర్వ. అక్కడ
మా వరుణ్ గారు అక్కడ ఉన్నాడు, వాడు రాడు కెమెరా ముందుకు,
సిగ్గుపడతారు ఫ్రెండ్స్.
వాడు షై, వాడు కెమెరా ముందుకు రావాలంటే కొద్దిగా వాడు
ఇప్పుడు ఆయన బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతుండు, పంజాబ్లో చదువుతుండు, పంజాబ్లో.
బీటెక్ ఫస్ట్ ఇయర్ Punjab MBA హాలిడేస్కి వచ్చిండు. ఫస్ట్ టైం కంప్లీట్ అయిపోయింది, హాలిడేస్కి వచ్చిండు. సో ఎట్లుందిరా ఊరు? మన ఊరు ఎట్లుందిరా?
మస్తు బాగుంది.
చాలా బాగుంది కదా. ఇంకా రాకపోతే వస్తావా నువ్వు?
అస్సా
ఇదేంటి ఇవి ఇక్కడ ఏంటి ఇవన్నీ?
గ్లాసులు పుట్ట.
పాము పుట్ట కదా
ఇక్కడ ఎలా ఉన్నది, ఇగో ఇక్కడ ట్రీస్ ఉన్నాయి చూడండి, అవే పర్యావరణం అంటే ఇవే ఫ్రెండ్స్.
అవేనా చెట్లు?
ఇవి చింతవాలక చెట్లు.
ఇవి చింతాల చెట్లు అవి తీసుకొని పెట్టుకోవచ్చు మనం కూడా.
తీసుకుపోవచ్చు.
ఓకే సార్, వెళ్దాం అయ్యా, కిందికి వెళ్దాం అయ్యా. వారం వెయిట్ చేస్తుండే.
ఇదే ఫ్రెండ్స్ బంకమట్ట అంటే. చూడండి ఫ్రెండ్స్,
ఏం చేస్తారు దాని బంకమట్టితోని?
కుండలు, వినాయకులు, మట్టి వినాయకులు చేస్తారు ఫ్రెండ్స్ వీటితో.
అవునా? వినాయకుల టైంలో వాడేదేనా బంకమట్టేనా?
ఇదే
చెప్పు అన్నీ.
ఇది బట్టలు నేస్తారు ఫ్రెండ్స్, ఇలా అది ఉతుకుతారు.
బట్టలు.
సాకలు అందరికీ ఇలా సపరేట్ ఇలా గ్రామ పంచాయతీ సంఘం కట్టించారు. వాళ్ళ కోసం సపరేట్ ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్లేస్.
అవును, ఇది వచ్చేసి అది నీళ్ళ కోసం. అది
ఈ వీళ్ళకి నీళ్ళు రానంటే ఈ బాయ్ ఫ్రెండ్స్. ఇలా ఫిష్లు ఉన్నాయి ఘోరంగా, తాబేళ్ళు ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి అలా.
రైతులు ఇక్కడ ఎండ పోసిర్రు వడ్లు, దాని వడ్లు ఎండ పోసిర్రు.
ధాన్యం ధాన్యం
ఇక్కడ ఒక ఎల్లమ్మ గుడి ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఒక ఎల్లమ్మ గుడి ఉంది.
ఎల్లమ్మ గుడి కాదు నాయన, అది వాళ్ళది.
అది గౌన్లో అది.
ఇది వేరే టౌన్లో కాదు, అది వాళ్ళ శాఖ కావచ్చు.
ఈ శాఖలలో క్రియేట్ చేసుకున్నది ఇది సార్ ఫ్రెండ్స్. అక్కడ ప్లేస్ అయిపోతే ఇక్కడ పెట్టుకున్నారు.
మా బ్రిడ్జ్ కాక పోదాం, బ్రిడ్జ్ చూపించు. మా బ్రిడ్జ్
మా బ్రిడ్జ్ ఫ్రెండ్స్ ఇది కొత్త బ్రిడ్జ్ ఫ్రెండ్స్. ఈ 3-4 ఇయర్స్ బ్యాక్ కూలిపోయింది, మళ్ళీ కొత్తది కట్టించారు.
అదేంటిది రైట్ సైడ్ ఇదేంటి కమాను?
వైకుర రథం అన్నమాట, వైకుంఠ ధామం,
వైకుంఠ ధామం. ధామం గ్రామం.
తెలంగాణ హరితహారం ఫ్రెండ్స్. ఇట్రండి కెమెరామ్యాన్. చూడండి ఫిష్ చూడండి ఎంతమంది కనబడుతున్నావు అక్కడ. చూడండి ఎంత పెద్ద ఉందో చూడండి ఫ్రెండ్స్ బాయ్.
అది
ఈ నిండుతే ఈ వాటర్ అన్ని వాళ్ళకి నిండుతాయి.
అది రౌండ్ బాయ్, అది గాజుల బాయ్ పెద్దది.
గాజుల బాయ్ 3 గుంటలలో ఉంటుంది ఫ్రెండ్స్. అది 3 గుంటలలో ఉంటుంది బాయ్. 3 గుంటలు ఉన్నది.
అవునా?
చూడండి ఫ్రెండ్స్, ఈ మీకు ఎట్లా వచ్చింది అడ్వెంచర్? మేము వీడియో తీసినాం. మంచిగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అడ్వెంచర్ ఎట్లుందో చూడండి ఫ్రెండ్స్. cherlabuthkur location మీకు కనబడకపోతే డిస్క్రిప్షన్లో ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. రండి అడ్వెంచర్ చేయండి, ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. సో మీ ఊర్లో ఎక్కడన్నా, మీ సిటీలో కానీ ఇవి ఎక్కడ ఉంటే ఫ్రెండ్స్, ఇట్లాంటి మీ ఊర్లో ఎక్కడన్నా ఇట్లా వ్యవసాయం చేసే ఉంటే కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, అంతా మేము గడ్డు మోపు కట్టిర్రు. ఇక్కడ ట్రాక్టర్ దున్ని దున్ని చూడండి ఫ్రెండ్స్ ఎట్లా అయిందో అదంతా. దాన్ని ఇప్పుడు వాష్ చేయాలి. మా చుట్టాలే ఫ్రెండ్స్ అది. చూడండి ఫ్రెండ్స్, అదంతా పొలం చూడండి. ఇక్కడ 2-3 పిక్స్ తీసుకొని పెట్టుడే ఫ్రెండ్స్. ఇక చూడండి ఫ్రెండ్స్, ఈ ట్రాక్టర్ ఫ్రెష్ బంకమట్టి ఇదంతా ఇప్పుడే దున్నిచ్చారు, పచ్చిగా ఉన్నది. ఆవులు కట్టేస్తారు ఇన్నే. అక్కడ నీళ్ళు కట్టిర్రు. అక్కడ కెమెరామెన్ అయితే అత్తలేడు. ఇదేమో పొలాలకు మందు గడ్డి మందు అంటారు చూసిన ఫ్రెండ్స్, ఇది అదే అది నీళ్ళు పోతుంది, ఈ గడ్డి మందు అంటారు. ఇక్కడ పోతుంది, ఇక్కడ పోతుంది. ఇవరకు చూసిరు అబ్బాయి, ఇవన్నీ ఇటే మొత్తం 3-4 పొలాలకు వస్తుంది. అక్కరాక అవన్నీ మాయి కావు, వేరేటోళ్ళే ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఎట్టుందో వీడియో. కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మీరు బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటారని ఆల్ నొక్కుతలేరు, ఆల్ నొక్కితే నోటిఫికేషన్ అన్నీ వస్తాయి మీకు, ఎప్పుడెప్పుడు వీడియో వస్తుందా అని. ఓకే ఫ్రెండ్స్, ఉంటా మరి.